యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్లో మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల శాఖ, మున్సిపల్ శాఖ, గ్రామ శాఖ కమిటీల వివరాలు నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు రాపోలు నరసింహకు అందచేయడం జరిగింది. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్లో మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల శాఖ, మున్సిపల్ శాఖ, గ్రామ శాఖ కమిటీల వివరాలు నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు రాపోలు నరసింహకు అందచేయడం జరిగింది. ఈ సమావేశానికి సభాధ్యక్షులుగా బడుగు లక్ష్మయ్య, మునుగోడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు మున్సిపల్ అధ్యక్షుడు సుంకరి జంగయ్య గౌడ్ సమక్షంలో జరిగింది. ఈ సమావేశంలో ఎన్నికల పరిశీలకులు రాపోలు నరసింహ మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ ఎన్నికల నిర్వహణలో భాగంగా చౌటుప్పల్ మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు కమిటీల వివరాలు మాకు అందచేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఉద్యమించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఒక మహావృక్షం లాంటిది. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను తయారు చేసే పార్టీగా గుర్తింపు పొందింది. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరు. తెలుగుదేశం పార్టీ telangana లో 21 సంవత్సరాల్లో అవుతుంది. పార్టీ ఆఫ్ ప్రభుత్వం లేకుండా అయినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బలంగా ఉన్నారు. కష్టపడి పనిచేసే కార్యకర్తకు తెలుగుదేశం పార్టీ గుర్తిస్తుంది. ఈ కార్యక్రమంలో భువనగిరి ఎన్నికల ఇన్ఛార్జ్ గుమ్మడి అంజిరెడ్డి, ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఎన్నికల పరిస్థితి ఆకుల శంకరయ్య, మండల పార్టీ ఉపాధ్యక్షుడు నల్ల పర్వతాలు యాదవ్, మారగోని అశోక్ గౌడ్, ఎడ్ల రామరెడ్డి, తడక కోటేశ్వర్, గొంగినేని కృష్ణ, బోసి నరసింహ, గోషిక పాండు, తూర్పునూరు శ్రీనివాస్, సిలివేరు రాజు, గోవిందాచారి, ముత్యాల పాపిరెడ్డి, బోదుల గణేష్, సింగిరెడ్డి సురేందర్ రెడ్డి, నూనె వెంకటేష్, భువనగిరి కుమార్, గుర్రం యాదగిరి, బుర్ర అయోధ్య, గుర్రం నరసింహ, చిగుళ్ళ ఐలయ్య, కందగడ్ల హరికృష్ణ, గుర్రం కృష్ణయ్య, మంద ప్రభాకర్ రెడ్డి, అంతటి కృష్ణయ్య, యాదయ్య, కొయ్యాడ స్వామి, నరసింహ, మునుగోడు మండలం నుండి బొడ్డుపల్లి సత్తయ్య, వీరమల్ల అశోక్, సైదులు, గట్టుపల్లి నుండి ఎండి పాషా తదితరులు పాల్గొన్నారు.